చెప్తే దాన్ని బట్టి.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే పంచముఖ రుద్రాక్షలతో చేసిన వినాయకుడిని అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగున్నారో కదా స్వామివారు. ఈ రుద్రాక్షలు పద్దెనిమిది వేల రుద్రాక్షలు ఫ్రెండ్స్. మనం ఇవన్నీ కూడా కాశీ నుంచి వచ్చినవే, ప్రత్యేక పూజలు చేసి తీసుకొచ్చారు. ఒక దాత అయితే ఇవన్నిటికి పే చేసి ఆయన ఆయన సొంత డబ్బులతోనే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఆయన వచ్చేసి కంబాల శ్రీనివాసరావు గారు. ఆయన ఆయన ఆర్థిక సహాయంతో ఇదైతే మొత్తం డెకరేషన్ అయితే స్వామివారిని అయితే రుద్రాక్షలను అయితే అయిన ఖర్చంతా ఆయనే భరాయించారు. చాలా బాగా చేశారు కదా ఫ్రెండ్స్. చూసారా శివ శివలింగం కూడా ఎంత బాగా వచ్చిందో. స్వామివారిని అయితే చూస్తే కళ్ళు అసలు ఆర్పబుద్ధి అవ్వదు, అంత బాగా చేశారు. ఈ ఈ కిరీటం కూడా వన్ గ్రామ్ గోల్డ్తో చేసిన కిరీటం ఫ్రెండ్స్. ఎంత ఖర్చు అయినా ఆయన భరాయించి చేయడం అనేది చాలా ప్రత్యేకం కదా. అందుకని మనం కూడా ఈ స్వామివారిని అయితే చూసి లైక్ చేద్దాం, షేర్ చేద్దాం.